నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే ycp లో ఇంకా మొత్తం ఖాళీ అయిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇప్పుడు చూస్తే ఎమ్మెల్సీలు అయితే భారీ ఎత్తున బయటకు వస్తున్న సంగతి అయితే మనం చూస్తున్నాం. దాదాపు నలుగురు కూడా బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. వాళ్ళ పదవీ కాలం ఇంకా మూడు సంవత్సరాల పైన ఉన్నా కూడా వాళ్ళు బయటకు వచ్చేసారు. ఇప్పుడు కూడా ఒక ప్రముఖ అంటే కీలక ఎమ్మెల్సీ రాజీనామా చేసి ycp కి జనసేనలకు వస్తున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ycp లో ycp కి ఇంకా ఖాళీ అయిపోతున్నట్టు అనిపిస్తుంది సార్. ఎందుకంటే ycp ఎమ్మెల్సీ రాజీనామా చేసి ఇప్పుడు జనసేనలకు వెళ్తున్నట్టు ఒక వార్త అయితే వస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
Marri Rajasekhar ఈరోజు రాజీనామా చేయటం, మొన్న విజయసాయి రెడ్డి, అంటే ఏంటంటే వరుస పెట్టి అందరూ జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోతున్న నేపథ్యంలో అది మునిగే పడవ.
అవును సార్, ఎంపీ.
ఇవాళ దూకేయకపోతే వాళ్ళు కూడా మునిగిపోతారు. అందుకే వరుస పెట్టి దూకేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో అంటే ఎన్నికలకు ముందు దూకేశారు. ఎవరైతే దూకారో వాళ్ళు బతికారు, ఎవరైతే ఆ పడవలో ఉన్నారో వాళ్ళు మునిగిపోయారు.
రైట్.
మనం చూసాం, ఏది శ్రీకృష్ణదేవరాయలు గెలిచాడు ఎంపీగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిచాడు.
రైట్, అవును, గెలిచాడు
వరుస పెట్టి మనం చూసుకుంటూ వెళ్తున్నట్టే మాగుంట శ్రీనివాసులు రెడ్డి థండరింగ్ మెజార్టీతో గెలిచారు, ఆదిమూలం ఎమ్మెల్యే గెలిచాడు, జైరామ్ గెలిచాడు.
గెలిచాడు
మంత్రిగా ఇవాళ జగన్ వదిలేసి వెళ్ళాడు, చక్కగా గెలిచి కూర్చున్నారు. అంటే జగన్ని నమ్ముకుంటే మునిగిపోతాం అని కొంతమంది ముందు మేల్కొన్నారు, కొంతమంది ఆలస్యంగా మేల్కొన్నారు.
మేల్కుంటున్నారు.
ఇంకా మేల్కొన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మునిగిపోతారు. ఇవాళ Marri Rajasekhar ఏంటి, అతను ఒకసారి ఎమ్మెల్యే, రెండుసార్లు కంటెస్ట్ చేసి ఓడిపోయాడు. అతనికి మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చాడు, జనం ముందు చెప్పాడు. చిలకలూరుపేటలో పెద్ద వేదిక మీద ఆయన ఎన్నికల ప్రచారంలో భుజం పట్టుకుని Marri Rajasekhar అన్న నా పక్కన కూర్చోబెట్టుకుంటా క్యాబినెట్లో అన్నాడు. ఇచ్చాడా మంత్రి పదవి?
లేదు.
ఇవ్వలేదు. అంటే ఇవాళ రాజశేఖర్కి ఎందుకు ఇంత విరక్తి పుట్టింది? అతనికి కౌన్సిల్ సభ్యత్వం ఇంకా నాలుగేళ్ళు ఉంది, విజయసాయి రెడ్డికి రాజ్యసభ ఇంకా నాలుగేళ్ళు ఉంది.
అవును సార్.
అయినా ఎందుకు వదిలేసి వాళ్ళు వెళ్తున్నారో ఇక అర్థం చేసుకోవాలి. అంటే ఏంటి, ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి పనికిరాడు, ఈ జెండా పీకేయడం ఖాయం, మరో రాబోయే ఎన్నికల దాకా ఈ పార్టీ నడవదు అని దూకేస్తున్న పరిస్థితుల్లో ఎవరి Marri Rajasekhar? అతనేంటి రాజకీయ కుటుంబం, వాళ్ళ మామ సోంపల్లి సాంబయ్య చిలకలూరుపేటలో ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఓడిపోయాడు. అంత రాజకీయ కుటుంబం, పొలిటికల్ ఫ్యామిలీ అన్నమాట. అట్లాంటి కుటుంబంతో ఈ విధంగా ఆడుకుంటే Vidadala Rajini ఇవాళ నీకు నచ్చిందా?
ఎక్కువైపోయింది.
Marri Rajasekhar నచ్చలేదా? ఇప్పుడు మొన్న ఆమెకి గుంటూరు ఇచ్చారు, గుంటూరు ఇస్తే ఓడిపోయింది. గుంటూరు ఇన్ఛార్జిగా ఉండాల్సిన ఆమెని మళ్ళీ ఏం చేశాడు? చిలకలూరుపేట ఇన్ఛార్జ్ చేశాడు.
చిలకలూరుపేట కేసు. అవును సార్.
అది కదా మరి రాజశేఖర్ కన్నెరైంది. అంటే వసూళ్ళ రజనీయే నీకు ఇష్టమా?
<chuckles>
మనం చూసాం Marri Rajasekhar అలా వసూళ్ళు చేసి పెట్టడనా?
కానీ
ఇట్లాంటి చెడ్డ పేరు ఆ కుటుంబానికి ఎప్పుడూ లేదు. ఎవరికి? అటు సోంపల్లి సాంబయ్య, Marri Rajasekhar ప్రేమిస్తారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా. వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు కానీ ఇట్లా జనం ఆస్తులు మింగినాళ్ళు కాదు.
రైట్ సార్. అంటే ఇక్కడ బొత్స గారు కూడా ఫోన్ చేసి మళ్ళీ వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు, బుజ్జగిస్తున్నారు అన్నట్టు కూడా మనకి వార్తలు వస్తున్నాయి సార్. మరి
అక్కడే అడిగాడు, కౌన్సిల్లోనే రాజీనామా వద్దు వద్దు అని వెంటపడ్డారు. నిర్మోహమాటంగా చెప్పేశాడు, ఏంటి ఇచ్చేశాను, పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నాను, కౌన్సిల్కి రాజీనామా చేస్తున్నానని దృఢంగా చెప్పేసిన పరిస్థితుల్లో ఇవాళ మనం చూసాం ఏంటి, రజనీ మీద కేసులు.
Right sir.
ఎన్ని కేసులు? అడవుడు బాలాజీ స్టోన్ క్రషర్స్ ఆడిని బెదిరించి పది కోట్లు ఇస్తావా, యాభై కోట్లు ఫైన్ వేయమంటావా?
క్రషర్ యాభై కోట్లు యాభై కోట్లు
ఎవరతను? జాషువా, అప్పటి ఎస్పీ, విజిలెన్స్గా ఉన్నాడు.
జాషువా. ఎస్
ఇప్పుడు ఆ స్థాయిలో ఐజీ స్థాయిలో జాషువా ఉన్నాడంటే జాషువా అనగానే నీకేం గుర్తొస్తుంది? గెలవంగానే కూటమి పట్టాభి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
<chuckles>
పట్టాభి కూడా జాషువా బాధితుడే.
ఓకే.
కుర్చీ అతను లేకపోతే శాలువా కప్పి దండేసి వెళ్ళాడు. ఆ రోజు అతన్ని మ్యాన్ హ్యాండ్లింగ్ ఎవరు, పట్టాభిని కొట్టారు ఆ తోటవల్లూరు పోలీస్ స్టేషన్లో కొట్టించాడు అతను. ఇప్పుడు ఈ చెప్పాడు ఎవరు, ఆ చలపతిరావు స్టోన్ క్రషర్స్ అతను రెండు కోట్లు వసూలు చేశారు. రజనీ పేరు మీద రెండు కోట్లు, ఇతని పేరు మీద ఇరవై లక్షలు. ఎవరు? జాషువా కమిషన్.
జాషువా మాట్లాడినందుకు.
అంటే ఆమె మరిది గోపి, వాడెవడో పిఏ రామకృష్ణ. సరే చలపతిరావు ఇష్యూ, ఆ స్టోన్ క్రషర్స్ తీసి పక్కన పెట్టు. జగనన్న కాలనీల్లో అవినీతి ఏంటి, అక్కడ ఒక నూట యాభై ఎకరాల్లో రెండు వందల యాభై ఎకరాల్లో అది కాలనీ ఎస్టాబ్లిష్ చేస్తున్నామని చెప్పి రైతుల దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర కమిషన్ ఎకరానికి రెండున్నర లక్షలు ఇమ్మని
రైట్. అవును సార్.
వాళ్ళు కేసు పెట్టారు. వాళ్ళు కేసు పెడితే అసలు ఇదంతా ఎన్నికలకు ముందే జరిగింది, నీకు గుర్తుందో లేదో.
ఇంకోటి ఈ సీట్ కోసం కూడా ఒక ఒకరి దగ్గర మూడు కోట్ల రూపాయలు తీసుకున్నట్టు కూడా అది అది కూడా ఉంది కదా సార్.
ఆరు కోట్లు,
తను ఆరు కోట్లు అయితే మూడు కోట్లు సెటిల్ చేసినట్టు ఏదో ఉన్నట్టు ఉంది సార్.
అవును, సజ్జల పంచాయతీ అది. ఇంకా సగం ఇవ్వాలని అతను గోల.
అవును సార్.
ఎవరు? చిలకలూరుపేట నీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని ఆరు కోట్లు అతని దగ్గర వసూలు చేయటం. ఈ రైతులు ఏం చేశారు, రైతుల పంచాయతీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేసరికి డెబ్బై లక్షలు తిరిగి ఇచ్చింది, ముప్పై లక్షలు తర్వాత ఇస్తానని.
ఓకే.
ఇప్పటి వరకు అవి ఇవ్వకపోతే మళ్ళా పోయి కేసు పెట్టారు.
ఇవ్వలే.
అంటే అసలు ఎలా చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్ టికెట్ అమ్మేసేయటం? Vidadala Rajini పైన ఇవాళ ఎందుకు ఇన్ని కేసులు పడుతున్నాయి? అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా స్కాములు, అంటే వీళ్ళే జగన్మోహన్ రెడ్డికి నచ్చుతారా? అంటే ఇలాంటి అందగాళ్లే నచ్చుతారా? ఎందుకంటే వంశీ అందగాడు అన్నాడు, లేకపోతే దేవినేని అవినాష్ అందగాడు అన్నాడు. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మరి మర్రి రాజశేఖర్లు అందం కనపడలేదా? అవినీతే అందమా జగన్మోహన్ రెడ్డికి? ఎవ్వరూ ఇవాళ జగన్ని నమ్మి అతని వెంట నడవటానికి సిద్ధంగా లేరన్నమాట.
లేరు.
అందరూ దూకేస్తున్నారు. ఇక ఇతను తల్లి చెల్లే వదిలేశారు కదా, మనం చూసాం. జగన్ వన్ పాయింట్ ఓలోనే చెల్లి బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి అన్నను ఓడించమని పిలిపించింది.
బయటకు వచ్చేసింది.
ఇప్పుడు ఏమంటాడు జగన్? టూ పాయింట్ ఓ అన్నాడు. టూ పాయింట్ ఓ అనగానే తల్లి వదిలేసిన పరిస్థితి. ఇవాళ తల్లి మీదే కేసు వేశాడు.
కేసులు పెట్టిన
అటు తల్లి చెల్లి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద విరక్తి అందరికీ పుట్టిన పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి అన్నాడు కదా, నీ మీద నా మనసు నీ విరిగిపోయిందని.
విరిగిపోయి
ఇవాళ Marri Rajasekhar కూడా
విరిగిపోయినట్టుంది సార్, మనసు విరిగిపోయినట్టుంది. Right sir, right. Thank you so much sir.
నమస్తే.